హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇప్పటి వరకు అయితే చాలా మంచి ఆదరణ వస్తుంది. సో మనం ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇంతవరకు అయితే ఎవరికి కూడా తగ్గుముఖం కాకుండా మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తూ ఉన్నాను. సో ఇదే విధంగా ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు ఇస్తూ ఉంటానండి. మన దగ్గర మన మారుతి రైతు నేస్తంలో ముఖ్యంగా వచ్చేసి చిల్లీ ఫార్మింగ్. సో మిరప సాగు ఏ విధంగా చేసుకోవాలి, మిరప సాగులో తీసుకోవాల్సిన మెలకువల గురించి అయితే మనం క్లియర్గా చెప్తాం. సో ఈ రోజు టాపిక్లో కనుక చూసుకున్నట్లయితే మనము రెగ్యులర్గా దగ్గర దగ్గర మనకి ఎలా డేట్ కనుక చూసుకున్నట్లయితే నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు అండి. గత నాలుగైదు రోజుల నుంచి సో మన దగ్గర అయితే శుక్రవారం సాయంత్రం దగ్గర నుంచి అంటే ముప్పై ఒకటి ముప్పయో తారీఖు సాయంత్రం నుంచి మనకు ఎడతెరపని వర్షాలు ఇవాళ నాలుగో తారీఖు వరకు అంటే దగ్గర దగ్గర ఐదు రోజులు ఇప్పటి వరకైతే కునుకు లేకుండా వర్షం అయితే అలానే చినుకుల్లా పడుతూ ఉందండి. మీరు కావాలంటే చూడొచ్చు, మీకు బ్యాక్ వీడియో పెట్టి ఇక్కడ నేను ఇప్పుడు చేస్తున్నప్పుడు కూడా వీడియో మీరు ఒకసారి బయట చూసుకున్నట్లయితే మొత్తం కూడా వర్షం అనేది వస్తానే ఉంది. ఇప్పటికి కూడా నాన్ స్టాప్గా వర్షం అనేది అలానే కొడుతుంది. గత దగ్గర దగ్గర ఐదు రోజుల నుంచి అసలు ఎటువంటి ఓ చిన్న ఊరట కూడా ఇస్తలేదు. ఈ విధంగా అది నాన్ స్టాప్గా కురుస్తూ ఉంది. సో ముప్పై ఒకటో తారీఖు రాత్రి అయితే బీభత్సమైనటువంటి వర్షం పడేది. దాని తర్వాత ఈ చినుకులు అనేవి అంటే పెద్ద వర్షం అనేది కాదు, నాన్ స్టాప్గా అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ కొడతానే ఉంటుంది. సో ఈ విధంగా ఉండడం వల్ల మనకు తోటలు ఊటబారడం, అదేవిధంగా తోటలో నీళ్ళ శాతం అనేది నీళ్ళ ఒత్తిడి అనేది ఎక్కువగా అయిపోవడం, అండ్ బురద నేల వల్ల మనకు నో మన తోట అంటే ఏదైతే మనం నాటేసుకుంటున్నామో ఆల్రెడీ దగ్గర దగ్గర నాలుగైదు రోజుల క్రితం నాటేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో అంటే ఒక ఏడెనిమిది రోజుల క్రితం వేసుకున్న వాళ్ళు ఉన్నారు, పది రోజుల క్రితం వేసుకున్న వాళ్ళు, ఇరవై రోజుల తోటలు కూడా ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఈ నాలుగైదు రోజుల తోటలకు ఏమైతాయి అంటే మనకు ఇప్పుడు వేరు వ్యవస్థ అనేది ఇంప్రూవ్ కాకుండా అక్కడే వేసిన తోట వేసినట్టుగానే ముఖం వాడ్చుకొని అక్కడే చనిపోవడం అనేది జరుగుతుంది. సో వీటిలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అన్న అంశాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేవిధంగా వేరు కుళ్ళుడు, కాండం కుళ్ళుడు, పండాకు సమస్య కూడా ఈ యొక్క తరుణంలో మనకు క్లియర్గా కనిపిస్తాయండి. ఇలా వర్షాలు రెగ్యులర్గా పడడం వల్ల మనకు వేరు కుళ్ళుడు అనేది సంభవిస్తుంది, అదేవిధంగా కాండం కుళ్ళుడు అనేది సంభవిస్తుంది, అదేవిధంగా పండాకు సమస్య అనేది వస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే మనకు పూర్తిగా మొగ్గి అనేది పూర్తిగా కుళ్ళిపోయి కింద పడిపోవడం అనేది జరుగుతుంది. సో మీరు చూసుకున్నట్లయితే మొగ్గి అంటే పూర్తిగా ఇప్పుడు ఆల్రెడీ దగ్గర దగ్గర ఇరవై ముప్పై రోజుల తోటలు వచ్చినా కూడా ఈ రెగ్యులర్గా వర్షాలు పడుతున్న దానికి ఏమవుతుందంటే మొగ్గి మొత్తం కూడా కుళ్ళిపోయి కింద పడిపోవడం జరుగుతుంది. కొన్నిటికి కాండం కుళ్ళుడు అనేది వస్తూ ఉంటుంది, మరికొన్నిటికి మనకు పండాకు సమస్య అనేది ఉంటుంది. సో వీటన్నిటికీ కూడా ఒకటే ఒక పరిష్కారంగా మనం కొన్ని స్ప్రేయింగ్లు అయితే చేసుకోవచ్చండి. సో మన వంతు ప్రయత్నం అయితే మనం చేయాలి. ఇలా రెగ్యులర్గా వర్షం ఇంకొక నాలుగైదు రోజులు ఉందంటే మనం ఏం చేసినా కానీ మన చేతిలో అయితే ఉండదు. కానీ ఒకవేళ రేపెల్లుండో కనుక మనకు ఒకవేళ కనుక మనకు ఇప్పుడు ఎడబాటు లేని వర్షాలు కనుక కొంచెం కనుక మనకు ఊరట ఇచ్చాయంటే మనము మన వంతు ప్రయత్నాన్ని అయితే ఖచ్చితంగా చేయొచ్చు. సో ఇప్పటి వరకు నేను పోయి ఫంగిసైడ్ నా తోటకి నేను కొడదామన్నా కూడా నాకు కొట్టలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే వర్షం అనేది అసలు ఆగట్లేదు. నేను కొట్టాలని చెప్పి ట్రై చేస్తున్నాను, బట్ ఇప్పటి వరకు కూడా మనకు వర్షం అనేది స్టాప్ లేదు. సో మనకు ఇప్పుడు వరద నుంచి బయటపడి ఇవాళకి రెండో మూడో రోజు. సో రెండో రోజు మొదటి రోజు చూసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేదు, మంచిగానే కనబడే చెట్లు. రెండో రోజు కనుక చూసుకున్నట్లయితే మొత్తం కూడాను మనకు ఈ ఆకులు అనేవి రాల్చుకొని కనబడ్డాయి. ఇప్పుడు మూడో రోజు నిన్న పోయి చూసినట్లయితే, ఇవాళ పొద్దున పోయి చూసినట్లయితే మొత్తం కూడాను మనకు మొగ్గి మొత్తం కూడా పైనుంచి కుళ్ళిపోయి కింద పడిపోవడం, ఎక్కడికక్కడ ఆకులు జార్చుకోవడం లాంటి మనకైతే కనిపిస్తుంది. సో వీటికి మనం ఎటువంటి స్ప్రేయింగ్ చేయాలన్నా కూడాను మనకు ఇప్పుడు ప్రస్తుతానికి మనకు వర్షం తగ్గుముఖం పట్టనటువంటి పరిస్థితి. సో ఇలా మనకు వరదల్లో మునిగినప్పుడు కానీ, లేదా ఎడపడతెర ఎడతెరపని వర్షాల వల్ల మనకు పండాకు సమస్య కానీ వేరుకులుడు సమస్య ఉన్నప్పుడు మనం చేసుకోవాల్సినటువంటి స్ప్రేయింగ్స్ గురించి అయితే మీకు చెప్తానండి. సో అందులో భాగంగా ఒకటి వచ్చేసి మనకు రెడామిల్ గోల్డ్ అండి. సో ఈ రెడామిల్ గోల్డ్లో మనకు టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే దీంట్లో కనుక మనం చూసుకున్నట్లయితే మెటలాక్సిల్ వచ్చేసి ఫా four point zero zero W W రూపంలో ఉంటుంది. అండ్ మ్యాంకోజాబ్ వచ్చేసి sixty four percentage wettable powder రూపంలో ఉంటుంది. సో ఈ రెడామిల్ గోల్డ్ని ఈ రెడామిల్ గోల్డ్ని ప్లాంటామైసన్ ఏరియస్ కంపెనీ వల్ల ప్లాంటామైసన్ ఈ ఏరియస్ కంపెనీ వల్ల ప్లాంటామైసన్లో కలిపేసుకొని మనకు ఇది పావు వచ్చేసి ఎకరాకండి, ఇది హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఎకరాకు. ఈ రెండింటి మిశ్రమాన్ని ఒకచోట కలుపుకొని చెట్టు చెట్టుకి మనము డ్రించింగ్ చేసుకోవడం వల్ల మనకు వేరు కుళ్ళు నుంచి, ఆకు పండాకు సమస్య నుంచి, అదేవిధంగా మొగ్గి కుళ్ళి కింద పడుతున్నటువంటి మొక్కలు, అంటే కొమ్మలు కుళ్ళి కింద పడుతున్నటువంటి మొక్కలు ఉంటాయి కదా, అలాంటి మొక్కలు కూడా ఈ రెండిటి కాంబినేషన్లో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఇది సిస్టమిక్ గాను అదేవిధంగా కాంటాక్ట్ గాను రెండు విధాలుగా పనిచేస్తుంది. ఇందులో మెటలాక్సిల్ వచ్చేసి సిస్టమిక్ గా పనిచేస్తుంది, మ్యాంకోజాబ్ వచ్చేసి కాంటాక్ట్ గా పనిచేస్తుంది. సో కాబట్టి మీరు కొట్టినప్పుడు ఆన్ స్పాట్ లో పనిచేస్తుంది. అదేవిధంగా మొక్క పూర్తిగా పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఒక నాలుగైదు రోజుల వరకు మొక్కకు ఎటువంటి రోగాలు రాకుండా, అంటే ఫంగిసైడ్ అనేవి వ్యాప్తి చెందకుండా మనకు కొన్ని రోజుల వరకు అయితే కాపాడుతుంది. సో ఇది సింజెంటా వాళ్ళది Ridomil gold. So maximum Syngenta వాళ్ళ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. లేదు మీకు ఆ ఈ టెక్నికల్లో ఎక్కడ దొరికినా, దేని ఏ కంపెనీలో దొరికినా ఖచ్చితంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ స్ప్రే అయితే చేసుకోండి. దాంట్లో మనం ప్లాంటామైసన్ అనేది యూజ్ చేయడం వల్ల ఈ ప్లాంటామైసన్ అనేది మనకు రెసిస్టివిటీని, మొక్కకు కావాల్సినటువంటి రెసిస్టివిటీని ఇస్తుంది. అండ్ యాంటీ ఫంగిసైడ్ గాను మనకు అన్ని రకాల రోగ నిరోధక శక్తిని మొక్కకు అందించడంలో ఈ ప్లాంటామైసిన్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. అదే విధంగా ఫంగిసైడ్ గా కూడా పనిచేస్తుంది. దాంతో పాటు nutrients, some amount of nutrients ని కూడా ఇది మొక్కకు అందిస్తుంది. నీటి నుంచి మనకు మొక్కను తట్టుకునేటువంటి స్వభావాన్ని కూడా ఈ యొక్క ప్లాంటామైసిన్ అనేది మనకు మొక్కకు అందిస్తుందండి. సో కాబట్టి ప్లాంటామైసిన్ అయితే ఖచ్చితంగా దీంట్లోకి అయితే కలుపుకోండి. ఇందులో భాగంగా ఇంకేమైనా కలుపుదాము అనుకుంటే మనకు మైక్రో న్యూట్రియన్స్ లాంటివి ఏమైనా కలుపుదాం అనుకుంటే ఇప్పుడైతే ఏది వాడకండి అండి. మీరు వాడుదాం ఖచ్చితంగా మనకు గ్రోత్ అనేది అంటే ఆల్రెడీ కొమ్మలు కుళ్ళిపోయి కొత్త కొమ్మలు అనేవి రావాలి అనుకుంటే ఇది గ్రోమోర్ వాళ్ళది ఉందండి ఇక్కడ మన దగ్గర అయితే ఇన్స్టా అని చెప్పేసి మనకు ఉంటుంది. సో ఇది twenty eight twenty eight, so ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా వచ్చేసి మనకు ఎకరాకు వచ్చేసి ఒక కేజీ చొప్పున మీరు ఈ మిశ్రమంలో కనుక కలుపుకొని వాడుకున్నట్లయితే మీకు కొత్త గ్రోతింగ్ కనుక కావాలి అనుకుంటే మనకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఫస్ట్ మనకు రిలీఫ్ అయితే ఉండాల్సింది కుళ్ళుడు నుంచి అండి, పండాకు నుంచి. సో కాబట్టి మొదటైతే ఇవైతే స్ప్రే చేసుకోండి, దాంట్లో అదైతే కలపాల్సిన అవసరం లేదు. లేదు నాకు ఖచ్చితంగా దాంతోపాటు ఈ కంట్రోల్ అవుతూ గ్రోతింగ్ కూడా కొంతపాటిగా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయితే దాంట్లో కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మనకు కొంతవరకు ఉపశమనం అయితే లభిస్తుంది. అదేవిధంగా మనము మీకు చెప్పాను నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో. సో ఈ యొక్క బ్లూ కాపర్ని బ్లూ కాపర్ని యూరియాలో వేసుకొని మనకు ముందుగా ఫస్ట్ ఈ స్ప్రేయింగ్ చేసేదానికంటే ముందుగా బ్లూ కాపర్ని యూరియాలో వేసుకొని మన యొక్క ఆల్రెడీ ఊటపడుతున్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, ఊటపడుతున్నటువంటి దుక్కులు ఏదైతే ఉన్నాయో ఆ దుక్కుల్లో యూరియాలో ఇది వేసుకొని కనుక చల్లుకున్నట్లయితే మనకు వేరు కుళ్ళుడుకు సహా పనిచేస్తుంది. అదేవిధంగా నీటి ఊట ఏదైతే ఉందో ఆ నీటి ఊటను కూడా తగ్గించేటువంటి ప్రయత్నం అయితే యూరియా అయితే చేస్తుందండి. ఈ రెండింటి కాంబినేషన్లో కూడా మీరు వేసుకోవడం వల్ల ఏదైతే ఆల్రెడీ వడబడి ఉన్నటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో అలాంటి మొక్కలు కూడా తిరిగి నిలబడేటువంటి అవకాశం అయితే ఈ బ్లూ కాపర్ని మరియు యూరియాని రెండింటిని మిశ్రమం చేసి చల్లుకోవడం వల్ల ఆల్రెడీ వాడినటువంటి మొక్కలు కూడా తిరిగి మంచిగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఈ బ్లూ కాపర్ని ఎకరాకు వచ్చేసి అర కేజీ నుంచి కేజీ వరకు, ఒక కట్ట వచ్చేసి ఒక ముప్పై కేజీ నుంచి నలభై కేజీల వరకు యూరియా అనేది మనమైతే ఒక ఎకరాకు చల్లుకున్నట్లయితే మనకు మంచి రిలీఫ్ అనేది అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మొదట చల్లుకొని తర్వాత రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ తోటి స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే చాలా వరకు ఊరటనైతే కలుగుతుందండి. సో నేను చేద్దామని అనుకుంటే అంటే అసలు ఏ మాత్రం కూడా టైమింగ్ అయితే ఇస్తలేదండి. సో టైమింగ్ ఇస్తే ఖచ్చితంగా నేనైతే first Ridomil Gold and Plantamycin తోటి మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకుంటానండి. సో ఈ స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల మనకు ఇప్పుడు ఆల్రెడీ పండాకు అనేది జాడించుకుంటుంది. అదేవిధంగా పైన కొమ్మ మొగ్గి మొత్తం కూడా కుళ్ళిపోయి కాండం మాత్రమే మిగిలినటువంటి చెట్లు కూడా కొన్ని ఉన్నాయండి, మీకు చూపిస్తాను నేను. అండ్ ఇంకో విధంగా చూసుకున్నట్లయితే మనకు వేరు కుళ్ళుడుతోటి అంటే ఆల్రెడీ నీటి నీటి ఒత్తిడి ఎక్కువై వేరు కుళ్ళుడుతోటి కూడా ముఖం వాడ్చుకున్నటువంటి మొక్కలు కూడా చాలా ఉన్నాయి. సో వీటి కోసం అని చెప్పేసి మొదట అయితే యూరియా ప్లస్ బ్లూ కాపర్ అనేది నేను చల్లుకొని దాని తర్వాత ఈ రిడోమిల్ గోల్డ్ ప్లస్ ప్లాంటామైసిన్ అనేది పైన స్ప్రేయింగ్ అయితే చేస్తానండి. సో మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క పండాకు సమస్య నుంచి, అదేవిధంగా కుళ్ళుడు సమస్య నుంచి, అదేవిధంగా ఈ యొక్క వేరు కుళ్ళుడు సమస్య నుంచి, విల్ట్ సమస్య నుంచి మీరు బయటపడాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. అండ్ మీ తోటి రైతులకైతే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్, మీకు వీడియో కనుక నచ్చినట్లయితే. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిర్చి తోటలో తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి మన ఛానల్ అయితే క్లియర్ కట్ గా మంచి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాము. అదే విధంగా చూసుకున్నట్లయితే మీకు మంచి మంచి స్ప్రేయింగ్స్ అయితే నేను అందిస్తూ ఉంటాను. ముందు ముందు మంచి మంచి స్ప్రేయింగ్స్ అయితే మీకు ఇంకా బాగా వస్తాయి. సో ఈ యొక్క వర్షపాతం కొంచెం కనుక తగ్గినట్లయితే ఇంకా స్పీడప్ గా మనం అయితే ముందుకు వెళ్ళొచ్చండి. చాలా వరకు మనం చేయాల్సిన ఇప్పుడు దగ్గర దగ్గర రెండో స్ప్రేయింగ్ అయిపోయేది ఇంచుమించుగా. రెండో స్ప్రేయింగ్ కొట్టేటోళ్ళం ఇయ్యాలి రేపట్లో. సో మొదటి స్ప్రేయింగ్ కొట్టాను, అదే రోజు నుంచి మనకు వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది. అది మొదటి స్ప్రేయింగ్ కొట్టిన దానికి కూడా విలువ లేకుండా అయిపోయింది. ఇప్పుడు రెండో స్ప్రేయింగ్ కొట్టేసే వాళ్ళం ఈ పాటికి, అది కూడా లేకున్నటువంటి పరిస్థితి. సో చాలా నెమ్మదించింది. ఆల్రెడీ మనం మళ్ళీ తిరిగి వెనక్కేసినట్టుగానే అయితే చెప్పుకోవచ్చు. ఈ వాతావరణం ఆల్రెడీ ముందుకెళ్ళేటువంటి పర్సన్ని వెనక్కి నెట్టేసినట్టుగా అయింది. సో ఈ పాటికి మనం రెండో స్ప్రేయింగ్ లో ఉండేటోళ్ళ మూడో స్ప్రేయింగ్ కూడా మీకు ఒక మంచి బూస్టర్ డోస్ అనేది ఇద్దాం అనుకున్నా. సో చాలా విధాలుగా మనకు ఇదైతే వెనక అయితే వెనకంజ అయితే చేసింది వాతావరణం. ఏం పర్లేదండి. సో చేద్దాం, మన వంతు ప్రయత్నం అయితే మనం ఖచ్చితంగా చేద్దాం. దానికి తగ్గట్టుగా కొన్ని కొన్ని మనము మన జాగ్రత్తలు మనం అయితే తీసుకుందాము. అండ్ తోటను కాపాడుకుంటూ ముందుకైతే వెళ్దాం friends. Thank you friends, thank you so much for watching.